ప్రహరీ గోడని పై అంతస్తుల ఎలివేషన్తో కలిపి కట్టవచ్చా? ఇక్కడ ప్రహరీ గోడ అనేది నాలుగు వైపులా కూడా సమానమైన మందంతో సమానమైన ఎత్తులతో కట్టాలని చెప్పేసి అసలు పూర్వం నుంచి వస్తున్నటువంటి శాస్త్రవాక్యం ఆ సమానమైనటువంటి దీంట్లో. అయితే ఇవాళ రోజున అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు చెప్పినట్టుగా కడుతున్నామని పేరుతో పడమర వైపు ఎత్తు ఉండాలి, తూర్పు వైపు తక్కువ ఉండాలి, దక్షిణం ఎత్తు ఉండాలి, ఉత్తరం తక్కువ ఉండాలని చెప్పి చెప్తుంటారు. మమ్మల్ని కూడా అడుగుతూ ఉంటారు. మేము అట్లా చెప్పకపోతే నాలుగు వైపులా సమానంగా పెట్టుకోండి అంటే కొంచెం నవ్వుతూ ఉంటారు వాళ్ళు, మాకేదో తెలియనట్టుగా చూస్తూ ఉంటారు. మాకు అవి చూసినప్పుడు కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. తెలిసిన విషయాన్ని కూడా తేడా చెప్తున్నామని మనసుకి బాధ ఉంటుంది. చెప్పామనుకోండి వాళ్ళు ఎట్లా కూడా కాదని మళ్ళీ తేడా చేస్తారు. అక్కడ మేస్త్రియో లేకపోతే వాళ్ళ సిద్ధాంతం వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్గం కాదు, అక్కడ పడమర వైపు ఎత్తుండాలి, తూర్పు వైపు తక్కువ తక్కువ ఉండాలి కదా అంటారు. యాక్చువల్లీ మీకు చిన్న మాట, స్థలం ఎప్పుడైతే ఇట్లా ఉన్న స్థలాన్ని సమతో సమ సమచతురస్రంగా ఉన్న స్థలం నైరుతి ఎత్తు పెట్టి ఈశాన్యానికి పొలం పెట్టండి అని ఆ మట్టిలో సరిచేశారో, ఆ నైరుతి ఎత్తై ఈశాన్యం పొలం అయినటువంటి దాన్ని ఆధారం చేసుకుని ప్రతి కట్టుబడి కూడా సమానంగా అట్లాగే పైకి వెళ్తాయి. ఇంకా ఇలా నైరుతి ఎత్తు ఈశాన్యం పొలం ఉన్నటువంటి స్థలంలో మీరు నాలుగు వైపులా ఆరు అడుగులు ఎత్తు కాంపౌండ్ కట్టారనుకోండి, మీరు మ్యాథమెటికల్గా ఆలోచించండి. సిద్ధాంతుల్ని వాళ్ళు పెచ్చవాళ్ళు చేసేసారు. వాళ్ళ సిద్ధాంతులు కూడా ఆ పెచ్చవాళ్ళతో కలిసి పిచ్చిగానే చెప్తున్నారు. పడమర వైపు ఎత్తు ఉండాలి, ఇంకో రాయి వరుస ఎక్కువ కట్టండి, తూర్పు వైపు తక్కువ ఉండాలి, ఒక రాయి వరుస తక్కువ కట్టండి, దక్షిణం ఎత్తు ఉండాలి, ఒక రాయి వరుస ఎత్తు కట్టండి అంటున్నారు. ఎందుకంటే ఎత్తు కట్టడం ప్రత్యేకంగా ఒక రాయి వరుస ఎత్తు కట్టాలా? నీ స్థలం నైరుతి ఎత్తు ఉంది, ఈ ఎత్తున్న చోట ఆరు అడుగులు ఎత్తు కట్టావు, ఈశాన్యంలో పల్లం ఉంది, ఇక్కడ ఆరు అడుగులు ఎత్తు కట్టావు అంటే భూమి నుంచి సమానంగా పైకి లేపినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఎత్తున్న నైరుతిలో కట్టిన ఆరు అడుగులు ఈశాన్యంగా ఎత్తే చూపిస్తుందిగా, చూపిస్తుందా చూపిస్తుందా? నువ్వు ప్రత్యేకం రాయి వరుస పెడితేనే ఎత్తు చూపించినట్ట. ఇదే మాదిరి ఇంటి గోడలు కూడా పదకొండు అడుగులు దక్షిణ పక్కన, పదకొండు అడుగులు ఉత్తర పక్కన, పదకొండు అడుగులు పడమర పక్కన, పదకొండు అడుగులు తూర్పు పక్కన పెట్టి ఇంటి గోడలు కట్టావు. స్థలంలో నైరుతి ఎత్తుంది, స్థలంలో ఈశాన్యం బలం ఉంది, ఆటోమేటిక్గా నైరుతి ఎత్తు అవుతుందిగా. నైరుతిలో పెట్టిన పదకొండు అడుగులు ఈశాన్యంలో పెట్టిన పదకొండు అడుగుల కంటే ఎత్తు ఉన్నట్టేగా. నువ్వు ప్రత్యేకంగా దానికి మళ్ళీ స్లాబ్లో వాటం పెట్టాలా? ఈ పైత్యం పూర్వం ఉండేది కాదండి. అదండి మీకు శాస్త్రంలో భూప్లవ లక్షణం అనే పేరుతో రాసినటువంటి అంశంలో స్లాబు వాటాలు కూడా స్లాబు నుంచి నీళ్లు బయటికి పోవడం ప్రధానం అని చెప్పి చెప్పుకుంటూ రాసినటువంటి పూర్వకాల మహర్షులు రాసిన విషయాలు ఇవన్నీ కూడా. వాటికి ఇవాళ చక్కగా పల్లెల్లో కట్టినటువంటి పాతకాలం ఇళ్ళకి మనం వెళ్ళి చూద్దాం, బురుజులు కోటలు కూడా చూసొద్దాం. నేను చెప్పిన వాటికి వ్యతిరేకమైన మాట ఒక అంగుళం కూడా ఉండదు అక్కడ. ఎందుకు ఉండదు అంత నిర్దిష్టంగా ఎందుకు చెప్తున్నారు మీరు అంటే వాళ్ళట మెయింటైన్ చేశారు. ఆటోమేటిక్గా స్థలంలో నైరుతి ఎత్తు ఉండాలిరా, ఈశాన్యం పొలం ఉండాలిరా అని చెప్పి యూనివర్సల్గా విశ్వకర్మ కానీ, మయుడు కానీ, మానసారంలో ఉన్నటువంటి వాక్యాలు కానీ, అలాగే సమరాంగ సూత్రధారలో ఉన్నటువంటి వాక్యాలు కానీ అట్లాగే ఉన్నాయి.
అలాగే ఉన్నప్పుడు ఒక మ్యాథమెటిక్స్ లెక్చరర్ని అడగండి, ఒక మ్యాథమెటిక్స్ టీచర్ని అడగండి, ఇక్కడ నేను పదకొండు అడుగులు ఎత్తు గోడ కట్టాను, ఇక్కడ పదకొండు అడుగులు గోడ కట్టానంటే ఆటోమేటిక్గా నైరుతిలో స్థలం ఎత్తున్నప్పుడు అక్కడి నుంచి పదకొండు అడుగులు ఎత్తున్నట్టే ఇక్కడ ఈశాన్యంలో పదకొండు అడుగులు, దాన్ని ఆధారం చేసుకుని వేసిన స్లాబ్ ఆటోమేటిక్ ఈశాన్యానికి వాటం వస్తుంది. ఇవాళ ప్రత్యేకం పెట్టడం అనే పేరుతో మొత్తం నాశనం చేశారు. ఇంజనీర్లు చాలా గొప్పవాళ్ళండి, ఇంజనీర్లను మాట్లాడకూడదు, ఎందుకంటే ఇంజనీర్లు కరెక్ట్గా చేస్తారు. ఈ వాస్తునే పైత్యకారులు అందరూ కూడా ఆ ఇంజనీర్లను పాడు చేశారు. వాళ్ళ కాన్సెప్ట్ ఇంతే, వాళ్ళకు కూడా నైరుతిలో ఎత్తు ఈశాన్యం ఉన్నప్పుడు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ వాళ్ళకి అట్లాగే వస్తుంది. ఇంక వాళ్ళు ప్రత్యేకంగా దాంట్లో వాటాలు తీసుకోకల, వాళ్ళు గొప్పవాళ్ళే, ఈశాన్యం వాళ్ళ ఇంజనీరింగ్ కాన్సెప్ట్లో వాళ్ళు గొప్పవాళ్ళే. ఈ వాస్తు సిద్ధాంతులు వెళ్ళి అబ్బాయి అక్కడ ఎత్తు ఉండాలని కొంచెం కొంచెం ఒక రెండు అంగులు ఎక్కువ పెడదాం, ఇక్కడ ఒక అంగుళం, ఎంత దుర్మార్గం అండి. అలా పెట్టడం మూలంగా పై అంతస్తులకి ఎఫెక్ట్ అవుతుంది కూడా ధ్యాస లేదు. అలాగే ఈ వాస్తు సిద్ధాంతం అందరూ కలిసి ఆ ఇంజనీర్లు వాళ్ళ కాన్సెప్ట్ పాడు చేశారు, ఇక్కడ వాస్తు శాస్త్రం పాడు చేశారు. ఒక్క మాట ఇందులో ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను మొండిగా వాదిస్తున్నాను అనుకుంటే నేను సమాధానం చెప్పలేను. మీరు బుద్ధి పెట్టి ఆలోచించండి. స్థలంలో నైరుతి ఎత్తుంది, ఈశాన్యం పొలం ఉంది, దానికి తగ్గట్టుగా బెల్ట్ బీమ్ వేసేసి దాని చుట్టూతో ఆరు అడుగులు కాంపౌండ్ పైకి లేనప్పుడు ఆటోమేటిక్గా నైరుతిలో ఎత్తున్నట్టే లెక్క, ప్రత్యేకంగా నువ్వు చేయక్కర్లా. అప్పుడు నీకు వాటం వచ్చిందా లేదా చూసుకోవాల్సి వస్తుంది. అదే నువ్వు రాయవర్స్ పెట్టాక ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఎగుడు దిగుడుగా కనబడాలి. ఏమంటే ఎక్కడైనా కోట బురుజులు వెళ్ళి చూద్దాం, ఎగుడు దిగుళ్ళు ఉంటాయా? దక్షిణ పక్కన ఎత్తు బురుజులు, ఉత్తర పక్కన తక్కువ బురుజులు ఉంటాయి, సమానంగా ఉంటాయి. కానీ నువ్వు వాటర్ ట్యూబ్ లెవెల్ వేసుకెళ్తే అక్కడ నైరుతిలో ఎత్తు ఉంటుంది, ఈశాన్యం ఉంది. కారణం ఏంటి? వాళ్ళు భూమిని చదువు చేసేటప్పుడు భూమిని నైరుతికి పెంచి ఇంకా అక్కడి నుంచి ఒక కోట బురుజు ఇరవై అడుగులు ఎత్తు కడదాం అనుకుంటే ఇరవై అడుగులు నాలుగు వైపులా ఇరవై అడుగులే ప్రహరీ కట్టారు. నాలుగు వైపులా ఇరవై అడుగులు ప్రహరీ కట్టినప్పుడు వాళ్ళకి సమానంగా అటువైపు వాటం వచ్చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ప్రహరీ మీదకి ఎటువంటి కట్టుబడులు తీసుకురావద్దు అని చెప్పి మొట్టమొదటి నియమం అది. ప్రహరీ గోడని ప్రహరీ గోడగా వదిలేసేయండి, దాని మీద ఎటువంటి కట్టుబడులు తేవద్దు అని. ఈ వంద గజాలు, నూట ఇరవై గజాలు, నూట ముప్పై గజాలు వీటిల్లో ఇల్లు కట్టుకోవాల్సి వచ్చి అందులోనే డబుల్ బెడ్రూమ్లు, అందులోనే కిచెన్లు, అందులోనే ఇవన్నీ రావాల్సరికి ఇంకా పడమర గోడని అలాగే దక్షిణం గోడని రెండింటిని ఆనించి కొన్ని కొన్ని కట్టుబడులు తీసుకురావడం అనేది అలవాటు చేశారు. అంతేగాని ప్రహరీల మీదకి ఎటువంటి కట్టుబడులు తేకూడదు అనేది ముఖ్యమైన విషయం. ఆ తర్వాత ప్రాచీన కాలంలో కట్టుబడుల్లో కూడా ఏం చేసేవాడంటే ఈ ప్రహరీకి సంబంధించినటువంటి విషయంలో ఉపగృహాలు కట్టేవాళ్ళు, టాయిలెట్లు, బాత్రూములు, మెట్లు ఇలాగా. అయితే ఎలివేషను మీరు ప్రధాన గృహంతో సంబంధం లేకుండా విడిగా ఏదైనా ఉపగృహాన్ని అటాచ్ చేస్తూ ఎలివేషన్ చేసుకుంటున్నారా, అప్పుడు ప్రహరీకి తగిలితే దోషం లేదు. పడమర దక్షిణం ప్రహరీలు కలిస్తే, ఉత్తరం తూర్పు ప్రహరీల మీద ఎటువంటి కట్టుబడి రాకూడదు అనేది అప్పుడు వాక్యం, ఇప్పుడు వాక్యం. అప్పుడు ప్రాచీన వాక్యం అయితే అసలు నాలుగు కా నాలుగు వైపులా ప్రహరీని ముట్టుకోవద్దని, నాలుగు వైపులా ప్రహరీని ప్రహరీగా ఉంచేసేయండి, మీ కట్టుబడులను లోపల చేసుకోండి అని.
కానీ ఇక్కడ ప్రహరీలు అట్లా వదిలేసేసి ప్రహరీతో కలిపి ఎలివేషన్ చేస్తున్నామంటే ప్రధాన గృహమైన ఎలివేషను ప్రహరీని టచ్ చేయకూడదు. ఒకవేళ కర్మగాలి మన స్థలం చిన్నదయ్యి ప్రహరీకి కనుక ఆ ఎలివేషన్ టచ్ చేయాల్సిన పరిస్థితి కనుక వస్తే దక్షిణం వైపు పడమర వైపు చేసుకోవడం అనేది మన వాళ్ళు ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అయితే అక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి, దాని మూలంగా నిర్మాణంలో ఉన్నటువంటి ప్రధాన గృహానికి ఆగ్నేయం పెరుగుతుందా, వాయు నైరుతి పెరుగుతుందా, వాయువ్యం పెరుగుతుందా, పడమర వైపు వాయువ్యం పెరుగుతుందా, దక్షిణ వైపు ఆగ్నేయం పెరుగుతుందా అనేటువంటి స్పర్శ స్పృహ, ఆ విధమైనటువంటి స్పృహ తీసుకుని దాంతో మీరు కనుక ఈ యొక్క నిర్మాణాలు కనుక చేసుకుంటూ వెళ్తే అప్పుడు ఆ యొక్క ఎలివేషన్ అనేది కాంపౌండ్ నుంచి కట్టుకుంటూ వచ్చినా కానీ దోషం రాకుండా ఉంటుంది. ఇట్లాగా ఎలివేషన్ కాంపౌండ్ కలిపి కట్టుకోవచ్చా కట్టుకోకూడదా అనేటువంటి విషయంలో ప్రధాన గృహానికి ఇబ్బంది రానటువంటి ఎలివేషన్సు, అలాగే కొన్ని హద్దు మీద కట్టేసేటువంటి గృహాలు ఉంటాయి, వాటిని ఎలివేషన్తో చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అప్పుడు ప్రహరీ వేరు ఇల్లు వేరు అవ్వట్లేదు కదా. ప్రధాన గృహానికి చూరు ఏర్పాటు చేస్తే ఆ చూరుకు సంబంధించిన ఎలివేషను కాంపౌండ్ కలుపుతున్నారు. అప్పుడు ఇల్లు ఖచ్చితంగా ప్రహరీ మించి హద్దు చేసి కట్టుకొచ్చినట్టే. ఇవాళ పడమర ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, తూర్పు తక్కువ పెట్టాల్సి వస్తుంది ఖాళీ స్థలం అన్నప్పుడు ఏం చేస్తున్నారు, పడమర వైపు పిల్లర్లు వేసి భీములు వేసి కలుపుతున్నారు. మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు భీము పిల్లర్ అనే టెక్నాలజీ పూర్వం లేదు కదా, మరి నువ్వు ప్రహరీ మీద నుంచి ఎలివేషన్ కలిపేసావంటే ఇల్లు ఇక్కడి నుంచి ప్రారంభమైనట్టు. అప్పుడు నీకు గర్భం వసారాలు కనుక నియమంతో ఇల్లు కట్టుకుంటే, ఇప్పుడంటే మనం గర్భం వసారాలు నియమాలు కట్టట్లా, అప్పుడు నీకు మరి తేడా వస్తుంది కదా. అందువలన ప్రధాన గృహానికి సంబంధించిన చూర్లు, ప్రధాన గృహానికి సంబంధించినటువంటి కాకుండా ఉపగృహాలకు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏమైనా సరే ఆ ఎలివేషన్ కాంపౌండ్కి తగ్గట్టు చేసుకుని దాంతో చేసిన ఎలివేషన్ మాత్రం చేసుకోవచ్చు. ఈ ఎలివేషన్ అనే దాని మూలంగా అది ఒక వసార కింద తయారవుతుంది. నీ చూరు ఎప్పుడైతే పడమరకి కలిపేశావో ఎలివేషన్ పేరుతో, నీ చూరు ఎప్పుడైతే దక్షిణానికి ఎలివేషన్ పేరుతో కలిపేశావో అది వసార కింద ట్రీట్మెంట్లోకి వస్తుంది, ఆయం మారిపోతుంది, అది గమనించుకోవాలి. గర్భం వసారా లెక్కలో అది వసార కింద తయారైపోయి వసారా ఎక్స్ట్రా వస్తుంది, అది మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందువల్లనే మన వాళ్ళు పూర్వం ఈ గొడవలు వద్దయ్యా అంత ప్రహరీ విడిగా చూపించేసేయండి అన్నారు. మన వాళ్ళు ఇప్పుడు కొత్తగా పై చంద్రులు వేటలు అనేవి వచ్చి ఆధునిక వాస్తులో వీళ్ళందరూ కూడా చిన్న చిన్న స్థలాలు లేని కారణంగా ఈ ఎలివేషన్స్ అన్నీ కూడా కలుపుకోవడానికి తీసుకొచ్చి దీన్ని మొత్తాన్ని కూడా పెట్టారు. ఉపగృహాలు అనేటువంటి లెటర్లు, బాత్రూములు, మెట్లు ఇట్లాంటి వాటిని మాత్రం తీసుకెళ్ళి కలుపుకుంటే వచ్చే దోషం లేదు. వాటిని కలిపి వాటితో కలిపి ఎలివేషన్ తీసుకుంటే దోషం లేదు. గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.